Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎన్నికల టైంలోనేమో అందరికీ పథకాలు ఇస్తాము, ఆరు గ్యారంటీ స్కీమ్లు అందరికీ అని చెప్పినారు. ఇప్పుడేమో షరతులు పెడుతున్న పరిస్థితి, అబ్జెక్షన్లు పెడుతున్నారు. తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉంటే వాళ్ళకు పథకం అని చెప్పేసి. ఇది మాస్టర్ గేమ్లో భాగంగానే ఎలక్షన్స్కి వెళ్ళినారా అని కేటీఆర్ చెప్తున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళ మంత్రులందరికీ కూడా వైట్ రేషన్ కార్డులు ఇవ్వమంటారా? మీరు చెప్పండి, వైట్ రేషన్ కార్డులు ఇవ్వమంటారా? వాళ్ళందరూ కూడా బలిసి కొట్టుకుంటున్నారండి. వాళ్ళకి వాళ్ళకి వైట్ రేషన్ కార్డులు ఎందుకు? బిలో పవర్టీ లైన్ పేద ప్రజలకు ఇస్తారు. సిలిండర్ సబ్సిడీ అయినా ఇవ్వకుండా కూడా కొనుక్కుంటాడు, నాలుగు సిలిండర్ పది సిలిండర్లు పెట్టుకుంటారు. కానీ వీళ్ళకి, గరీబోళ్ళకి, పేదవాళ్ళకి, పేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి బస్ పాసు ఊరట, గ్యాస్ రేటు ఊరట, ఏ రెండు వేల ఐదు వందలు ఊరట. కానీ దానికి ఇప్పుడు బోగస్ కార్డ్స్ ఎట్లనో బోగస్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి, అవన్నీ ఎత్తేయాలి. ఇప్పుడు మంత్రుల దగ్గర కూడా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి మాకు మా దృష్టికి వస్తుంది. మరి ఏరేయాలా లేదా? అట్లాంటి వాళ్ళకి పేద ప్రజలకు ఇవ్వాలా లేదా? ఇట్లాంటి పథకాలన్నీ కూడా పేద ప్రజలకే చేరాలి, పెద్దవాళ్ళకు కాదు అని చెప్పేసి అని అందుకే ఏరివేత ప్రోగ్రాం జరుగుతుంది.
ఇప్పుడు అటు అటేమో రామ మందిరము ప్రారంభోత్సవము, అదేవిధంగా Modi third time hattrick P M అని చెప్పేసి కొన్ని సర్వేలు వస్తున్న పరిస్థితి. నిజంగా మోడీ మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందంటారా?
మోడీ ప్రధానమంత్రి అవుతాడా లేదా అనేది సెకండరీ ఇష్యూ అనుకుంటా నేను. ఎందుకంటే ప్రజలను పిండి దోసుకున్న జిఎస్టీలు, వ్యాట్లు, డిమానిటైజేషను ఏవే కానీ ఇవన్నీ కూడా ప్రజలకు చేరువ కాలేదు. చెప్పుల మీద జిఎస్టీ, చీరల మీద జిఎస్టీ, మా పిల్లల పెన్సిళ్ళ మీద జిఎస్టీ, ఇంకా దేని మీద మిగిలిందని చెప్పి ఆదానీకి, అంబానీకి ప్రైవేటైజేషను ఇవన్నీ ప్రోత్సహిస్తున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళకు ఓటేస్తారని మాత్రం ప్రజలు నేను అనుకోను. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే బీజేపీ, బీఆర్ఎస్ ఏదైతే దోసుకు తిన్నారో దానికి అనుకూలంగా ఈరోజు తీర్పు కాంగ్రెస్కి వచ్చింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళకి తీర్పు ఇస్తారని నేను అనుకోను. వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు, భ్రమలో ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఆయన చాయ్ వాలా అంటాడు, ఆయన సూట్ ఖరీదు ఎంత? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, మాంట్ బ్లాంక్ పెన్ వాడతాడు ఆయన. ఈరోజు తిరిగే కార్ల ఖరీదు ఎంత? పిఎం ప్రధానమంత్రి ప్రజల క్షేమం కోరుతున్నాడా? ఈరోజు అదానీ అంబానీ క్షేమం కోరుతున్నాడా? సో ఇవన్నిటికీ కూడా మేము అక్కడ కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సెంటర్లో కూడా. కాబట్టి సెంటర్ రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా పెద్దపీట అనేది కాంగ్రెస్కే కడతారని చెప్పి ప్రజలు నిర్ణయిస్తున్నారు.
ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కాదు, మేము కూడా రేస్లో ఉన్నాము, మేము కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్పేసి బీజేపీ అంటుంది. బీజేపీ మేము తాట తీస్తామని చెప్తున్నారుగా.
మాతాట తీస్తారంటనా? వాళ్ళకి ఎన్ని డిజిట్ వచ్చిందంట? సింగిల్ డిజిటా, రెండు డిజిట్లా? ఇప్పుడు వాళ్ళ వాళ్ళ లెక్కలు చూసుకోవాలి కదా తమ్ముడు, లెక్కలు చూసుకోకుండా మాట్లాడితే ఎట్లా? మేమన్నా రెండు డిజిట్
బుల్డోజర్లు వస్తున్నాయని చెప్తున్నారు. బుల్డోజర్లు బుల్డోజర్లు
ఏం డోజర్లు వచ్చినా కూడా బుల్డోజర్లు రాని ఏ డోజర్లు వచ్చినా కూడా ఏం పనికిరావు. ఎందుకంటే మొన్న రాజాసింగ్ ఏదో చెప్పినాడు, ప్రభుత్వం పడిపోతుంది, అది పడిపోతుంది అని చెప్పినాడు. ఆయన సింగిల్ డిజిట్ పెట్టుకుని అట్లా మాట్లాడితే డబుల్ డిజిట్ వల్ల మేమేం పడేస్తాం మాకు కూడా తెలుసు కదా. నేను అందుకే చెప్పిన టీఆర్ఎస్ అంతా ఖాళీ అయిపోతుందేమో చూసుకోండి అని చెప్పిన. బీజేపీ వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తారంట, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. కాకపోతే మంతనాలు జరుపు జరుపుతున్నారు మా సీఎం గారితో. సో బీజేపీ బీఆర్ఎస్ ఖాళీ అయిపోయి మా దగ్గర మరి హండ్రెడ్ ఫిగర్ వచ్చేస్తుందేమో చూడండి.
ఇప్పుడు గోషామహల్లో మిమ్మల్ని కావాలని మీ కోవట్లే ఓడించారని చెప్పేసి సీఎం దృష్టికి వెళ్ళినట్టు వార్తలు వస్తున్న పరిస్థితి నిజమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నా ఒక్క కాన్స్టిట్యుయెన్సీ కాదు, సికింద్రాబాద్ హైదరాబాద్ ఓటమికి కారణం చాలా పార్టీల నుంచి వచ్చి చేరడము, వాళ్ళు బాధ్యతలు చేపట్టడము, వాళ్ళందరూ మా దగ్గర ఉంటూ పార్టీ నుంచి లబ్ధి చెందిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్కి బీజేపీకి ఏదైతే వేస్తున్నారో, ఏదైతే ఓటే ఇచ్చారో అది నిదర్శనం కాదని నేను అడుగుతా. కాబట్టి ప్రక్షాళన అనేది ఇంపార్టెంట్. సో మా పీసీసీ అధ్యక్షులు సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ సోకాల్డ్ ఆస్పిరెంట్సే కానీ సెల్ చైర్మన్లు కానీ ఎవరు పని చేయలేదు. అట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి నామినేటెడ్ కాదు కదా, ఎక్కడ కూడా అర్హులు కారు కాబట్టి వాళ్ళకి ఇవ్వద్దని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకరు రెండు కాదు, ఈ హైదరాబాద్కి సంబంధించి సికింద్రాబాద్ సంబంధించి అందరూ ఓటమి పాలు అయినారు అంటే దీని వెనకాల కోవర్ట్స్ అనేది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము ఐడెంటిఫై చేశాము. ఎవరెవరైతే మేము ఎలక్షన్ కొట్లాడమో మాకు తెలుసు, ఎవరు బీఆర్ఎస్కి పనిచేస్తారో ఎవరు బీజేపీకి పనిచేస్తారో మాకు తెలుసు. కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఏరివేత అనేది జరుగుతుంది, ప్రక్షాళన అనేది జరుగుతుంది. తొందరలోనే వన్ పాయింట్ ఫార్ములా ఎజెండా ఏదైతే సీఎం గారి దగ్గర నుంచి వస్తుందో పీసీసీ అధ్యక్షులు దానిని ప్రక్షాళన చేసి ఏ విధంగా ఎవరిని అపాయింట్ చేయాలనేది వాళ్ళు నిర్ణయిస్తారని కోరుతున్నాను.